తిరుపతిలో ఉన్న శ్రీ గోవిందరాజ స్వామి గురించి కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే లక్షలాది మంది భక్తుల్లో కొందరు వెంకన్నకు పెద్దన్నగా చెప్పబడే శ్రీ గోవిందరాజ స్వామిని ముందుగా దర్శించుకుంటారు. తమ్ముడు వివాహానికి కుబేరుడు అప్పుగా ఇచ్చిన ధనాన్ని కొలిచి కొలిచి అలసిపోయి తల కింద కొంచెం పెట్టుకొని దిగువ తిరుపతిలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. శ్రీ గోవిందరాజస్వామి గుడి తిరుపతి పరిసరాల్లోని గుడులన్నింటికంటే పెద్దది. ఇక గుడి రాజగోపురం అత్యంత ఆకర్షణీయంగా ఉంది. సుదూర ప్రాంతం నుంచే కనిపిస్తూ ఉంటుంది ఈ గుడి. ఈ ఆలయాన్ని కేంద్రంగా చేసుకుని నూతన పట్టణం ఏర్పడింది అప్పటి నుంచే. అదే అభివృద్ధి చెందిన తిరుపతి మహానగరం శ్రీ గోవిందరాజస్వామి వెలిసినారు కాబట్టి గోవిందరాజ పట్టణం అని రామానుజాచార్యుల వారు ప్రతిష్ఠించారు కనుక రామానుజాపురం అని పిలిచేవారు. కాలక్రమేణా తిరుపతిగా అది మారిపోయింది. తిరు అంటే తిరుమలలో శ్రీ అని అర్థం. శ్రీపతి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి అని కూడా అర్థముంది. ఆలయం ప్రాంగణంలో పార్థసారథి శ్రీకృష్ణుడు వేణుగోపాల స్వామిగా ఆండాలు తదితర దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ విజయనగర శైలిలో నిర్మితమైన ముఖమండపాలు, కళ్యాణ మండపాలు అందులోని విశేష శిల్ప సంపదను అద్భుతంగా చూపిస్తుంటాయి. తిరుపతి పట్టణంలో అడుగు పెడుతూనే యాత్రికులను ముఖ్యంగా ఆకర్షించేది గోవిందుని రాజగోపురమే కదా. ఆలయ రాజగోపురాన్ని అట్టి అనంతరాజు గారు క్రీస్తు శకము పదహారు వందల ఇరవై నాలుగులో నిర్మించారు. శ్రీ రామానుజాచార్యుల వారు క్రీస్తు శకము పదకొండు వందల ఇరవై తొమ్మిది నుంచి ముప్పైలో ఎంబూరుమానార్ బిరుదాంకితమైన తిరుమలకి వచ్చారు. రామానుజుని ఆదేశం ప్రకారం శయనమూర్తి విగ్రహ నిర్మాణం జరిగేటప్పుడు అనుకోని విధంగా మూర్తి భిన్నమయ్యింది. శయనమూర్తి గోవిందుని అసలు విగ్రహాన్ని నరసింహతీర్థ మంచినీళ్ల గుంట ఒడ్డులో వదిలి ముహూర్త సమయం దగ్గర పడటంతో సున్నం శుద్ధితో విగ్రహాన్ని నిర్మించి ప్రతిష్ఠించారు. అందుకే శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో స్వామివారికి అభిషేకాలు ఉండవు. ఇక్కడ కేవలం తైలకాపు సేవలు మాత్రమే జరుగుతుంటాయి. ఇది ప్రధాన ఆలయం అనేదానికి కారణం మహాద్వారానికి ఎదురుగా ఆలయ దక్షిణ దిశలో శ్రీ పార్థసారథి, ఉత్తర దిశలో గోవిందుని ఆలయం ఉన్నాయి. శ్రీ ఆండాల అమ్మవారికి ఆలయంలో ప్రత్యేక సన్నిధానం కూడా ఉంది. ఈ ఆలయానికి రాజగోపురము శ్రీమట్టి అనంతారాయల గోపురం అన్నమాట. ఏడు అంతస్తులతోనూ బంగారు కలశాలతోనూ నిటారుగా తిరుపతి పట్టణం మధ్యలో ప్రత్యేకతను సంతరించుకొని ఉంది. ఈ గోపురం కాకుండా మరో రెండు గోపురాలున్నాయి ఇక్కడ. నడిమి గోపురం పదహైదవ శతాబ్దంలో నిర్మితమైంది. ఈ గోపురపు అధిష్టానంలో గోడలపై రామాయణంలో రాముడి బాణంలో ఏడు తాటి చెట్టును కూల్చిన దృశ్యము, భాగవతంలో గోపికా వస్త్రాపహరణ దృశ్యాలను చెక్కబడి ఉన్నాయి ఇక్కడ. అంతేకాక అనేక దేవతామూర్తులు శిల్పాలు కూడా ఉన్నాయి. శ్రీ పార్థసారథి ఆలయ ముఖ మండపము, కళ్యాణ మండపము శ్రీ కృష్ణదేవరాయల కళాభిరుచికి దర్పణం పడుతోంది. ఇందులో శిల్పకళా నైపుణ్యం ప్రదర్శించబడింది. ముఖ్యంగా ఈ మండపంలో నాలుగో విశిష్టమైన నల్లజాతి స్తంభాల్లో ఎన్నో శిల్పాలున్నాయి. కేవలం ఐదారు అంగుళాల ఎత్తుగల కోలాట నృత్య భంగిమల శిల్పాలు వేదికపై కప్పులో ఉన్నాయి. గోవిందుని ఆలయంలో వసంత మండపము, నిరాళి మండపం, చిత్రకూట మండపం, కుంభహారతి, లక్ష్మీదేవి మండపాలు ఉన్నాయి. ఆలయానికి అనుబంధంగా పుష్కరిణి నది కూడా ఉంది ఇక్కడ. దీనిని గోవిందరాజ పుష్కరిణి అంటారు. ఈ పుష్కరిణిలోనే తెప్పోత్సవాలు ఘనంగా జరుగుతుంటాయి. ఈ తెప్పోత్సవాలనే శ్రీ రాజోత్సవం అని కూడా అంటారు. అనేక ఇతర సన్నిధానాలు ఈ ఆలయంలో ప్రత్యేకంగా ఉన్నాయి. శ్రీ పార్థసారథి ఆలయం, గోదాదేవి గుడి, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీ లక్ష్మీదేవి గుడి, శ్రీ భాష్యకారుల సన్నిధి, శ్రీ తిరుమల నంబి, శ్రీ మధుర కవి ద్వాల సన్నిధి. విశేషంగా గోవిందుని ఆలయంలో దాదాపుగా ప్రతిరోజు ఏదో ఒక ఉత్సవం జరుగుతూ ఉంటుంది. అది ఆళ్వారుల వారోత్సవము, పక్షోత్సవము, నక్షత్రోత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ కళకళలాడుతుండే ఈ ఆలయంలో నిత్య కళ్యాణాలే. ఇక్కడికి భక్తులు అందరూ వచ్చేసి దర్శనాలు చేసుకొని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. శయనమూర్తి అయిన శ్రీ గోవిందరాజస్వామి విగ్రహం నెలకొని ఉంది. తల కింద స్వామికి తలగడ, దీన్ని కుంచమని కూడా అంటారు. నాభి నుండి ఉద్భవించిన పద్మంపై చతుర్ముఖ బ్రహ్మ, తూర్పు వైపున లక్ష్మీదేవి స్వామి పాదాలకు ఉత్తరంగాను, ఉత్తరం వైపున దక్షిణాభిముఖంగా శ్రీదేవి విగ్రహాలు ఉన్నాయి. స్వామి పాదాల చెంత బతు కైటభులు అనే రాక్షసులు విగ్రహాలు కూడా ఉన్నాయి. గోవిందరాజస్వామికి అభిముఖంగా ధ్వజస్తంభం, బలిపీఠంతో పాటు సమీపంలోని ఎత్తైన చిన్న మండపంలో ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. అలాగే గోవిందరాజస్వామి దేవాలయంను ద్వారపాలకతో పాటు వసంత మండపం, నీరాళి మండపం, చిత్రకూట మండపం, కుంభహారతి మండపం, లక్ష్మీదేవి మండపాలు, కళ్యాణ మండపం, యాగశాలలు, అద్దాల మహలు నిర్మించబడి ఉన్నాయి. ఇలా నిత్యోత్సవాలు, వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలతో కళకళలాడుతూ ఉంటుంది ఈ గుడి. గోవింద గోవింద.